ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అమ్మవారి మంత్రరూపం గురించిన వివరణ. శ్రీ లలిత అమ్మవారిని మంత్రరూపంలో ఉపాసించడం గురించి గురు సమానులు గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ మంత్రరూపం. అమ్మని స్థూల రూపంగా కొలిచేవారికి లలితా సహస్రనామంలో ఆరవ నామం నుండి యాభై నాలుగవ నామం వరకు ఆ వివరణ ఉంది. అలాగే లలితా అష్టోత్తర శతనామ స్తోత్రంలో కూడా ఎనిమిదవ నామం నుండి ముప్పైవ నామం వరకు అమ్మ స్థూల రూప వర్ణన ఉంది. ఇదంతా అమ్మని స్థూల రూపంలో ధ్యానం చేసుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. అమ్మ ఉపాసనలో పైన చెప్పిందంతా ఒక పద్ధతి అయితే, అమ్మని మంత్రరూపంలో ఉపాసించడం ఇంకో పద్ధతి. మొదటిది ఒకటవ తరగతి అయితే ఇది రెండవ తరగతి. బీజాక్షరాల విషయానికి వస్తే అవి పంచశక్తి ప్రణవాలుగా ఉన్నాయి. అయితే అమ్మ మంత్రస్వరూపము పంచదశి మంత్రం అన్నమాట. లలితా సహస్రంలో ఈ ఐదు నామాలు ఈ విషయాన్ని చెబుతాయి. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర. అంటే పంచదశి మంత్రము మూడు కూటములుగా ఉందట. ఈ మంత్రంలోని మొదటి అమ్మ ముఖారవిందమట. ఇదే వాగ్భవ కూటమి, అంటే శ్రీమద్భాగవకూటైక స్వరూపముఖ పంకజ. ఇక ఈ పంచదశి మంత్రంలోని రెండవ భాగము మధ్యకూటమి, అంటే అమ్మ కంఠం నుండి కటి వరకు ఉంటుందట. కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అని. ఇక పంచదశి మంత్రంలోని చివరి లేదా మూడవ భాగాన్ని శక్తికూటమి అంటారు. ఇది అమ్మ నడుము నుండి పాదాల వరకు ఉంటుందట. శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి. ఇలా అమ్మ మంత్రమయమైన శరీరము మూడు కూటములతో ఉంటుందట. మూలకూటత్రయ కళేబర. పంచదశి మంత్రాన్ని ఇక్కడ రాయకూడదు, కానీ మన పూర్వీకులు ఈ మంత్ర ఆధారంతో ఒక కవచాన్ని ఏర్పరిచారు. అది ఇలా ఉంది. లలితా కవచ స్తవరత్నం. అస్య శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్రస్య ఆనంద భైరవ ఋషిః అమృత్ విరాట్ ఛందః శ్రీ మహాత్రిపుర సుందరి లలితా పరాంబా దేవత ఐం బీజం హ్రీం శక్తిః శ్రీం కీలకం మమ శ్రీ లలితాంబా ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్రే జపే వినియోగః.
ఐం అంగుష్టాభ్యాం నమః. హ్రీం తర్జనీభ్యాం నమః. శ్రీం మధ్యమాభ్యాం నమః. శ్రీం అనామికాభ్యాం నమః. హ్రీం కనిష్ఠికాభ్యాం నమః. ఐం కరతలకరపుష్టాభ్యాం నమః. ఐం హృదయాయ నమః. హ్రీం శిరసే స్వాహ. శ్రీం శిఖాయై వషట్. శ్రీం కవచాయ హుం. హ్రీం నేత్రత్రయ ఔషట్. ఐం అస్త్రాయ ఫట్. భూర్భువస్సురోమతి దిగ్బంధః. ధ్యానం. శ్రీవిద్యాం పరిపూర్ణమేరుశిఖరే బిందుత్రికోణే స్థితాం వాగీశాదిసమస్తభూతజననీం మంచే శివకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటినిలయాం శ్రీబ్రహ్మవిద్యాం భజే. పంచపూజాం కృత్వా యోనిముద్రాం ప్రదర్శ్య పూజాం కుర్యాత్ యథాశక్తి మూలమంత్రం జపేత్. లం పృథ్వీతత్వాత్మనే లలితా పరమేశ్వరి గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే లలితా పరమేశ్వరి పుష్పై పూజయామి. యం వాయుతత్వాత్మనే లలితా పరమేశ్వరి ధూపమాగ్రపయామి. రం అగ్నితత్వాత్మనే లలితా పరమేశ్వరి దీపం దర్శయామి. వం అమృతతత్వాత్మనే లలితా పరమేశ్వరి నైవేద్యం నివేదయామి. సం సర్వాత్మనే సర్వోపచార పూజ నమస్కారాన్ సమర్పయామి. కకారః పాతు శీర్షం మే, ఏకారః ఫాలకం, ఈకారః చక్షుషీ పాతు శ్రోత్రో రక్షేల్లకారకః, హ్రీంకారః పాతు నాసాగ్రం వక్త్రం వాగ్భవసంజ్ఞికః, హకారః పాతు కంఠం మే సకారః స్కంధదేశకం, కకారో హృదయం పాతు హకారో జఠరం తథా, లకారో నాభిదేశంతు హ్రీంకారః పాతు గుహ్యకం, కామకూటః సదా పాతు కటిదేశం మమైవ తు, సకారః పాతు చోరు మే కకారః పాతు జానుని, లకారః పాతు జంఘే మే హ్రీంకారః పాతు గుల్పకా, శక్తికూటం సదా పాతు పాదౌ రక్షతు సర్వదా. మూలమంత్రం కృతం చైతత్ కవచం యో జపేన్నః ప్రత్యహం నియతః ప్రాప్తస్య లోకావశం వద. పంచదశి మంత్రముల వివరాలు ఇంకా ఈ విధంగా ఉన్నాయి. మనము సాధారణంగా పంచదశి మంత్రం అని వింటూ ఉంటాం. పంచదశి అంటే పదహైదు అక్షరాలు అని తెలుసు. కానీ పంచదశి మంత్రంలో నామం కానీ నామాలు కానీ ఉండవు. ఉన్నవన్నీ కూడా అక్షరాలే. ఇక శ్రీ విద్యను ఆది విద్య అంటారు. ఇదే ఆత్మవిద్య, మహావిద్య. మన భౌతిక ఆధ్యాత్మిక కోరికలను తీర్చే కామ విద్య. ఈ శ్రీ విద్య అంటే ఆది విద్య. కా అనే అక్షరంతో మొదలైతే అది కాది విద్య.
కా అంటే బ్రహ్మం అని అర్థం అన్నమాట. ఒక విధంగా చూస్తే ఇది బ్రహ్మ విద్య, ఇదే ఆది విద్య. హ అక్షరంతో మొదలైతే అది హాది విద్య అంటారు. హ అంటే పరమేశ్వరుడు అని ఒక విశ్వాసం. అలాగే ఆది విద్య సాతో మొదలైతే, అంటే సా అనే అక్షరంతో మొదలైతే అది సాది విద్య. సా అంటే అమ్మనే, అంటే పరమేశ్వరి అన్నమాట. ఇక ఏంటి ఆ పంచదశి మంత్రం అంటే అంటే అది డైరెక్ట్గా చెప్పకూడదు, కానీ అది కాది విద్యా రూపంలో ఎన్నో చోట్ల దాక్కుని ఉంది. మన ఆసక్తిని బట్టి అది దొరికే అవకాశం ఉంటుంది. అయితే నేను ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, మనం కనుక లలితా త్రిశతి స్తోత్రంని గమనిస్తే అందులో కాది విద్యకు సంబంధించిన పంచదశి మంత్ర బీజాలు దొరుకుతాయి. ఈ స్తోత్రంలో కాది విద్యలో పదహైదు అక్షరాలకు, అంటే ఒక్కో అక్షరానికి ఇరవై నామాల చొప్పున మొత్తం మూడు వందల నామాలు ఉన్నాయి. మూడు వందలు అంటే త్రిశతి అంటారు. ఈ పంచదశి పరమేశ్వరుడు పరబ్రహ్మముకు సంబంధించిన రెండు అక్షరాలు ఐదు మార్లు, పరమేశ్వరి పరబ్రహ్మానికి సంబంధించిన నాలుగు అక్షరాలు ఏడు మార్లు వస్తాయట. పరబ్రహ్మంకి సంబంధించిన నామాలు పరబ్రహ్మని చెప్పారట. పరబ్రహ్మానికి సంబంధించిన నామాలు పరబ్రహ్మము చెప్పారట. ఇద్దరూ కలిసి ఒక అక్షరము మూడు మార్లు చెప్పారట. ఇది అంతా కూడా కాది విద్యకు సంబంధించిన విషయం. కాది విద్యా ఉపాసకులలో ఒకరు మన్మధుడు. ఆయనకు కందర్పుడు అను అని కూడా పేరు ఉంది. ఈ త్రిశతిలో కందర్ప విద్య అనే నామం కూడా ఉంది. అలానే హాది విద్య అనే నామం కూడా ఉంది. సకల అనే నామంలో సాది విద్య ప్రస్తావన కూడా ఉంది. ఇక ఈ శ్రీ విద్యను లేదా ఆది విద్యను మొత్తంగా పదహైదు మంది ప్రముఖులు ఉపాసించారట. వారు ఎవరెవరు అంటే మన్మథ విద్య పదహైదు అక్షరాలు, అంటే ఎవరెవరు వాళ్ళు ఉపాసించిన ఆ విద్యలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేది చెప్పబోతున్నారన్నమాట ఇక్కడ. మన్మథ విద్య పదహైదు అక్షరాలు, ఇంద్ర విద్య పదహైదు అక్షరాలు, మను విద్య పదహారు అక్షరాలు, దుర్వాస విద్య పద్దెనిమిది అక్షరాలు, కుబేర విద్య పదిహేడు అక్షరాలు, చంద్ర విద్య పంతొమ్మిది అక్షరాలు, లోపాముద్ర విద్య పదహైదు అక్షరాలు, అగస్త్య విద్య పంతొమ్మిది అక్షరాలు, శంకర విద్య ఇరవై ఎనిమిది అక్షరాలు, కామకళా విద్య ఇరవై రెండు అక్షరాలు, పూర్ణ విద్య పద్నాలుగు అక్షరాలు, నందీశ్వర విద్య పద్నాలుగు, సూర్య విద్య పదహారు అక్షరాలు, విష్ణు విద్య ఇరవై తొమ్మిది అక్షరాలు, తురీయాంబ విద్య పదమూడు అక్షరాలు. అలాగే ఈ ఆది విద్య అంటే పదిహేను అక్షరాలు అనుకుంటే పొరపాటే. ఇది ఒక్కొక్కటి కొన్ని అక్షరాలతో ఉంది. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పరాబీజం అంటే ఒక అక్షరము, బాలామంత్రం మూడు అక్షరాలు, శక్తి బీజాలు ఐదు, శుద్ధ విద్యామంత్రం ఆరు, తురీయాంబ విద్య పదమూడు అక్షరాలు, పూర్ణ విద్య పద్నాలుగు అక్షరాలు, కాది హాది సాది విద్యలు మూడు కలిపి పదహైదు అక్షరాలు, షోడశి పదహారు అక్షరాలు, కుబేర విద్య పదిహేడు అక్షరాలు, స్కంద విద్య పద్దెనిమిది అక్షరాలు, చంద్ర అగస్త్య విద్య పంతొమ్మిది అక్షరాలు, కామకళా విద్య ఇరవై రెండు అక్షరాలు, శంకర విద్య మహాషోడశి ఇరవై ఎనిమిది అక్షరాలు, విష్ణు విద్య ఇరవై తొమ్మిది అక్షరాలు, గుహ్య షోడశి ముప్పై రెండు అక్షరాలు, శ్రీ విద్యా రామం మంత్రం నలభై నాలుగు అక్షరాలు, మాతృకావర్ణాలు యాభై ఒక్క అక్షరాలు, బాలమంత్రం నూట ఇరవై అక్షరాలు, పరాషోడశి నూట నలభై ఆరు అక్షరాలు, తర్వాత నాభి విద్య రెండు వందల ఇరవై ఎనిమిది అక్షరాలు. ఇదండి అమ్మని మంత్రరూపిణిగా ఉపాసించటం. అమ్మవారిని బాహ్యంగా పూజించే విధానమే కాకుండా మంత్రరూపంగా కూడా ఉపాసించవచ్చని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.